హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది వెంట్రుకలు ఊడిపోతున్నాయి, అలాగే తెల్లబడిపోతున్నాయని చాలామంది బాధపడిపోతుంటారు. అలాంటి వారి కోసం ఈ చిన్న చిట్కాని మీ ముందుంచుతున్నాను, చూడండి. ఇది ఏంటంటే గుంటగలగరాకు. ఇది మనకు కాలువ గట్ల వెంబటి, బురద కాలువల్లో, అలాగే పొలాల గట్ల వెంబటి మరియు చెరువు గట్ల సైడ్లకి కానీ మనకు ఈ ఆకు అనేది ఎక్కువగా దొరుకుతుంది. ఇది వర్షాకాలంలో మాత్రమే మనకు దొరుకుతుంది. అయితే ఎక్కువగా వెంట్రుకలు ఊడిపోతున్నాయని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి మనకు ఇది సీజన్ కాబట్టి మీరు చక్కగా ఈ చిట్కానైతే చేసి చూడండి. చూడండి, దగ్గరగా మీరు చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దీనిని గుంటగలగరాకు అంటారు. వీటి పువ్వులు, కాయలు చూడండి ఎలా ఉన్నాయో మీకు దగ్గరగా చూపిస్తే పూర్తిగా అర్థమవుతుంది. ఓకేనండి, వీటి పువ్వులు వచ్చేసి తెల్లగా ఉంటాయి చూడండి. అయితే మనము ముందుగా ఈ ఆకుని ఏం చేయాలంటే వేర్లు కానీ అలాగే ఇందులో గడ్డి అలాగే వేస్ట్ అనేది ఏదైనా ఉంటే గనక వాటన్నిటిని చూడండి, ఇలా గడ్డి అలాంటిది ఏమైనా ఉంటుంది కదా, వాటన్నింటిని కూడా చక్కగా కట్ చేసుకొని పక్కకెట్టేసుకోవాలి. అలాగే మనకు కావలసిన ఆకుని మాత్రం ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా వేస్ట్ ఏమైనా ఉంటే వాటన్నింటిని కూడా తీసేసుకోవాలి. వీటి విత్తనాలు చూడండి. అలాగే ఇంకా ఈ వేస్ట్ని తీసేసుకున్న తర్వాత మనము ఈ ఆకుని చూడండి ఎలా అయితే కట్ చేసుకున్నామో ఈ ఆకుని తీసుకెళ్ళి మనం ఏం చేయాలంటే మనము ఈ వేస్ట్నంతా తీసేసుకున్న తర్వాత మనము వాటర్లో ఈ ఆకుని చక్కగా వాష్ చేసుకోవాలి. ఈ వాటర్లో ఒక్కసారి కాదండి, వీటికి బురద అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము రెండు మూడు సార్లు ఎక్కువగా వాష్ చేయాలి. చూడండి, మనం ఒకసారి తీసేసిన తర్వాత వాటర్ ఎలా అయితే ఉండెనో అదే నెక్స్ట్ టైం తీసిన వాటర్ చూడండి ఎంత వైట్గా ఉన్నాయో. అందుకనే మీరు రెండు మూడు సార్లు అయితే ఈ ఆకుని చక్కగా కడగాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనం ఆ ఆకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆకుని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత మనము వడబోసిన తర్వాత ఈ రసం అండి, వడబోయక ముందు అలాగే వడబోసిన తర్వాత వచ్చిన వేస్ట్ అండి ఇది. అంటే మీరు మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ఆకుని చక్కగా వడబోసుకొని ఈ నూనెనైతే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే సంవత్సరానికి సరిపడా నూనె చేసుకుంటున్నానండి. దీనికోసం నేను నువ్వుల నూనెని ఉపయోగిస్తున్నాను. మీరు ఏ నూనెనైనా సరే మీరు వాడుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక లీటర్ నూనెను తీసుకున్నాను. స్టవ్ పైన పెట్టేసి ఆ మనము వడబోసుకున్న ఆ రసంలో ఈ నూనెనైతే వేస్తున్నాను. నూనె వేసిన తర్వాత మనము చిన్నగా మంట పెట్టేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా నురగలు వస్తూ ఉంటాయి. ఈ నూనెని రెడీ చేసుకోవడానికి మనం స్టీల్ బౌల్ని మాత్రమే యూజ్ చేయాలి. మనము కలుపుతూనే ఉండాలి. చూడండి, మనం వేసిన ఆ ఆకు రసం అనేది ఎలా ఉందో, ఆ చిక్కగా ఉంది చూడండి. అదనేది మనకు పచ్చిదనం అంతా పోయేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే మనం సంవత్సరానికి సరిపడా చేసుకుంటున్నాం కాబట్టి ఆ పచ్చిదనం అనేది అస్సలు ఉండకూడదు. నూనె వడబోసిన తర్వాత మనకు వచ్చిన వేస్ట్ అండి ఇది. చూడండి, నూనె వడబోసిన తర్వాత ఎలా ఉందో. ఈ నూనె అనేది ఒక సంవత్సరం కాలం పాటు నిల్వ ఉంటుంది. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ నూనెని తలకి అప్లై చేసుకోవాలి అనుకున్న ప్రతిసారి కూడా గోరువెచ్చగా చేసుకుని పెట్టేసుకోవాలండి. మీ వెంట్రుకలు చాలా ఒత్తుగా, పొడవుగా, మృదువుగా పెరిగిపోతాయండి. నేనైతే బాటిల్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. Thanks for watching.